Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రాజీవ్ గాంధీ పార్క్ని అయితే నేనైతే చూపించబోతున్నాను. విజయవాడలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ పార్క్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఈ వీడియోని నేను 2 పార్ట్స్గా అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇది పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఈ పార్ట్ 1 వీడియోలో అయితే మేము ఎంతవరకు చూసాము అనేది మొత్తం కూడా వీడియో తీసాను. అది ఒకటేసారి పెట్టడానికి అవ్వట్లేదు కాబట్టి నేను 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసి 2 వీడియోస్గా నేను అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. పార్ట్ 1 అయితే విజయవాడ దగ్గర ఉన్నటువంటి సరౌండింగ్స్లో ఉన్న విలేజెస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కసారి ఎప్పుడైనా మీరు విజయవాడ వెళ్ళినప్పుడైతే ఒకసారి పార్క్కి అయితే వెళ్ళి రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు ఎక్కడికైనా వెకేషన్కి తీసుకెళ్ళమని అడిగినప్పుడు విజయవాడ దగ్గరే కాబట్టి చక్కగా వెళ్ళి చూపించుకొని రావచ్చు అనమాట. అలాగే మీరు ఎప్పుడైనా ఫ్యామిలీ ట్రిప్ పెట్టుకోవాలి అనుకున్నా కానీ ఒకసారి అయితే రాజీవ్ గాంధీ పార్క్కి అయితే ఒకసారి వెళ్ళి రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఫ్రీ స్పేస్ ఉంది అక్కడ. అలాగే ఆకలి అయితే తినడానికి క్యాంటీన్ కూడా ఉంది. ఇంకా రిమైనింగ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మేము స్టూడెంట్స్ అలాగే ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరైతే చూడండి, మేమే కాకుండా ఇక్కడ చాలామంది ఏజ్తో సంబంధం లేకుండా అందరూ వచ్చారు. చాలామంది ఉన్నారు. హాయిగా ఈవినింగ్ టైంలో అక్కడికి వెళ్ళి ఒక 1 అవర్ స్పెండ్ చేసి హాయిగా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా ప్రశాంతమైన వాతావరణము. ఇక్కడ మీరు ఈ పార్ట్ 1 చూసిన తర్వాత పార్ట్ 2 కోసం మీరే వెయిట్ చేస్తారనమాట. అంత బాగుంటుంది. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మీరైతే చూసేయండి. అలాగే ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ చూడండి. అలాగే ఇంకా లేట్ ఎందుకు, మనం ఇంకా లేట్ చేయకుండా చూసేయండి మరి వీడియో. అలాగే పార్క్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాళ్ళపైన అయితే పెయింటింగ్తో మిక్కీ మౌస్ బొమ్మలు వేశారు. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు వెళ్ళి చూసిరండి. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి విజయవాడ ట్రిప్కి వెళ్ళాము. ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్స్ మీకు ఒక హాయ్ చెప్తారంట, మీరు కూడా హాయ్ చెప్పండి వాళ్ళకి. ఇప్పుడు మనం పిల్లల ప్లేయింగ్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఎన్ని రకాలుగా వాళ్ళైతే ఏర్పాట్లు చేశారో ఒకసారి అయితే మీరైతే చూసేయండి.
అలాగే నేను ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ బైక్కి మనము మిగిలిపోయిన వేస్టేజ్ అలాంటి మెటీరియల్స్ ఉంటాయి కదా, వాటన్నిటి పెట్టి వాళ్ళు చూడండి ఎంత చక్కగా పికాక్ చేశారో, చేసి దాన్ని అక్కడ పెట్టేశారనమాట. అక్కడ పిల్లలందరూ కూడా క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడ అలాగే చిన్న రైలు పట్టాల మీద ఒక చిన్న ట్రైన్ వస్తుందన్నమాట. ఒకసారి నేను మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు. కొంచెం ముందుకు వెళ్తే మనకు రైలు పట్టాలు కనిపిస్తాయి. చూడండి, ఇప్పుడు మనం వచ్చే టైంకి రైలు కూడా వస్తుంది. వాళ్ళు చూడండి, ఫ్యామిలీతో కలిసి వచ్చిన వాళ్ళు చక్కగా పిల్లలతో పాటు ఇలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు. సెల్ఫీలు దిగే వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు, నాలాగే వీడియో షూట్ చేసే వాళ్ళు వీడియో షూట్ చేస్తున్నారనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇది పిల్లలు ఆడుకోవడానికి అనదర్ ప్లేస్ అనమాట. అక్కడ పార్క్లోనే ఫస్ట్ నేను చూపించింది అయితే మామూలుగా మనము రంగుల రట్నం కానీ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఫిజికల్గా ఆడుకోవడానికి ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఏదో ఒక గేమ్ మీరు చిన్నప్పుడు ఆడి ఉండొచ్చు. పక్కన గేమ్స్ ఆడుకునే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. పక్కన అయితే అవైలబుల్గా ఉయ్యాలలు కూడా ఉన్నాయి. ఒక 3-4 ఉన్నాయి. ఆ ఉయ్యాలు ఊగే వాళ్ళు ఉయ్యాలు ఊగుతున్నారు. అక్కడ ఎవరికి నచ్చిన గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు చక్కగా. చాలా అంటే చాలా స్పేస్ ఉంది ఈ పార్క్లో. ఇక్కడ ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా అందరూ వస్తున్నారు. ఈవినింగ్ టైంలో పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్ళమని మారం చేసినప్పుడు చక్కగా లోకల్ వాళ్ళైతే చక్కగా ఈ పార్కుకి తీసుకొచ్చి ఒక 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ వాళ్ళని పార్క్ అంతా చూపించి తీసుకెళ్తారనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. Thanks for watching.